యల్లంపాడు నీటి సంఘం అధ్యక్షులుగా, శ్రీకాళహస్తి మండలం తెలుగు రైతు అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన కిలారి రమేష్ నాయుడు. యల్లంపాడు చెరువు ఇటీవల కాలంలో కురిసిన వర్షం వలన చెరువు నిండి పారుతుంది. శాసనసభ్యులు సుధీర్ రెడ్డి సహకారంతో జంగిల్ క్లీనింగ్, తూములు మరమ్మతులు చేసి చెరువును అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కిలారి రమేష్ నాయుడు ప్రసంగించారు.
సుధీర్ రెడ్డి గారు బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నాకు ఆయకట్టు సర్పంచ్గా ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, టీడీపీ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ బాగా నెరవేరుస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. అదేవిధంగా డిఎస్సి నిర్వహించి నియామక పత్రాలు అందజేశారు. మన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. యల్లంపాడు ఆయకట్టు సర్పంచ్గా యల్లంపాడు చెరువుని డెవలప్ చేయాల్సిందిగా సుధీర్ రెడ్డి గారిని సహకారంతో చెరువుని మరమ్మతులు చేయవలసిందిగా కోరుచున్నాం. యల్లంపాడు చెరువు వర్షాలకి చెరువు నిండి కల్జులు అయిపోయినాయి. అందువల్ల జంగిల్ క్లీనింగ్స్, తూములు మరమ్మతులు అవి చేస్తాను. అది ఇంకా సుధీర్ రెడ్డి గారి సహకారంతో సుధీర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా చెరువుని అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తాను. సుధీర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా చెరువుని అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు, జై సుధీర్ రెడ్డి గారు, జై.